ఏ ఛాన్స్ ఉంటాడే వార్డ్ మెంబర్ కానీ సర్పంచ్ కానీ ఏ పదవికి అవకాశం ఉంటే ఓడిపోయినా సరే మనం నిలబడి చూపించాలి. డబ్బు ఉంటేనే ఎలక్షన్ నిలబడాలి, డబ్బులు లేకుంటే ఎలక్షన్ నిలబడాలి లేదు.
అందరూ కూడా క్యాలెండర్.
సమాజ్ ఓకే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో నేడు సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రతి పొలిటికల్ పార్టీకి బీసీలకు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించాలని అప్పీల్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా అగ్ర కులాలకే ఇవ్వడం జరిగింది. బీజేపీ పార్టీ అయినా కనీసం బీసీలకు ఇస్తుందన్న ఆశతోని ఈనాడు దాదాపు నలభై ఐదు నుంచి యాభై కులాల ప్రతినిధులు అందరం కూడా ఈనాడు సమావేశమై ఇక్కడ బీజేపీ పార్టీకి అప్పీల్ చేస్తున్నాం. దయచేసి బీజేపీ పార్టీ బీసీ జనాభా అత్యధికంగా ఉన్నది కాబట్టి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జనాభా ఉన్నది కాబట్టి బీజేపీ పార్టీ బీసీ సీఎం నినాదంతో ముందుకు పోయింది కాబట్టి పోయినసారి ఎలక్షన్స్ లో, ఇప్పుడైనా పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఐదుగురికి తొమ్మిది మందిని డిక్లేర్ చేస్తే ఐదుగురికి అవకాశం కల్పించింది కాబట్టి బీజేపీ పార్టీ మీద బీసీ సమాజానికి ఒక నమ్మకం ఉన్నది కాబట్టి ఇప్పుడు వచ్చే డిక్లరేషన్ లోనైనా కనీసం మహబూబ్నగర్ సీట్ ని అత్యధిక పాపులేషన్ కలిగినటువంటి బీసీ బీసీల కొరకు ఆ సీట్ ని బీసీలకు ఇస్తుందని బీజేపీ పార్టీ బీసీ సమాజం ఆశిస్తుంది. దాని మీద మేము తీర్మానం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ బీసీలకు టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తామని కూడా ఈ సందర్భంగా బీజేపీ పార్టీకి అప్పీల్ చేస్తుంది.
మెయిన్ డిమాండ్ సార్, అంటే చట్టసభలో బీపీ మండల్ గారి
ఫైట్ చేస్తున్నాం. బీసీ సంఘాలన్నీ కూడా నిరంతరం సెషన్స్ జరిగినప్పుడల్లా, ఎవరన్నా నాయకులను కలిసినప్పుడల్లా కూడా పదే పదే చెప్పడం జరుగుతుంది. మా దగ్గర అవేర్నెస్ కొరకు ముఖ్యంగా మేము పోరాటం చేస్తున్నాం. అవేర్నెస్ వస్తే ఈ ఆటోమేటిక్ గా పొలిటికల్ పార్టీలు కూడా తల వంచ ఇది ఉంటది కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఎవరు అడగలే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్, కానీ గవర్నమెంట్ పవర్ వాళ్ళ చేతులు ఉన్నది కాబట్టి ఈడబ్ల్యూఎస్ అనే రిజర్వేషన్స్ ని ఐదు పర్సెంట్ లేని వాళ్ళకు పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. వాళ్ళ వ్యక్తి అన్నాడు జీవన్ రెడ్డి అని. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఐదు పర్సెంట్ లేని మాకు పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన వాళ్ళే అన్నారు. ఎందుకు ఇచ్చారు? అది వాళ్ళ చేతులు అధికారంలో ఉన్నారు, అధికారం ఉన్నది కాబట్టి వాళ్ళు ఇవ్వగలిగినారు. బడుగు బలహీన వర్గాలు బీసీలకు అధికారానికి దూరంగా ఉన్నారు కాబట్టి మా ఆలకంతా కూడా మా అంతా కూడా మొరంతా కూడా ఆలకించే నాదుడు లేడు కాబట్టి మేము ఏమంటున్నాం అంటే రాజ్యాధికారం వైపు బీసీ సమాజం ప్రతి ప్రతి కమ్యూనిటీని అక్కడ మొబిలైజ్ చేస్తుంది. కాబట్టి రాజ్యాధికారం రాజ్యం వస్తేనే తప్ప ఇప్పుడు మీరు చెప్పిన మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నింటి కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది అనుకుంటున్నాం. ఇప్పటికి కూడా మేము బానిసలుగా ఉండొద్దు, మేము పాలించే వ్యక్తులుగా, పాలించే కులాలుగా మేము ఎదగాలనేది బీసీ సమాజం మోటో.
మరి
పార్లమెంట్ ఎన్నికల్లో కుల సంఘాల పాత్ర అనే అంశంపై ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని కుల సంఘ ప్రతినిధులతో మేము సమావేశం ఏర్పడడం జరిగింది. దీనికి అన్ని కుల సంఘ ప్రముఖులు ఒకే తీర్మానం, ఏకవాక్య తీర్మానం, ఏ పార్టీ అయినా బీసీకి సీట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో మన ఓటు మనం వేసుకుందాం అనే మోటోతో ముందుకెళ్లి గెలిపించుకుంటామన్న ఒక నినాదంతో ఈరోజు మీటింగ్ సారాంశంగా మేము ఒక ఏకవాక్య తీర్మానం చేయడం జరిగింది. ఇట్లా ఆల్రెడీ రెండు పార్టీలు అగ్రవర్ణాలకే సీటు కట్టబెట్టినాయి కాబట్టి అటువంటి అగ్రవర్ణ పార్టీలకు ఈ ఎలక్షన్లో బీసీ సమాజం మొత్తం తగిన గుణపాఠం చెప్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అయిన అగ్రవర్ణాల మధ్యలో ఒక బీసీ నాయకుడిగా ఎదుగుతున్న శాంతికుమార్ గారికి టికెట్ ఇవ్వాలని మా బీసీ సమాజం మొత్తం భావిస్తుంది. అటువంటి వ్యక్తికి సీట్ ఇస్తే బీసీ సమాజం మొత్తం వెనుక నుండి అతన్ని గెలిపించేందుకు మేము ప్రయత్నం చేస్తాం.
రాష్ట్ర ఉపాధ్యక్షులు, అఖిల భారత యాదవ మహాసభ. ఈరోజు బీసీ సమాజం ఇక్కడ ఉమ్మడి జిల్లా సమావేశం ఏర్పాటు చేసింది, చాలా సంతోషదాయకం. కానీ ఈ రోజు ఉండేటటువంటి పార్టీలు ఏవైతున్నాయో ఇవి అగ్రకుల పార్టీలు. ఎందుకంటే ఈ రోజు దేశంలో అసలు బీసీలకు నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు లేకపోవడం ద్వారా ఆ రోజు లాలూ ప్రసాద్ యాదవ్ గాని, శరద్ యాదవ్ గాని, లేదా ములాయం సింగ్ యాదవ్ గాని, లేదా కర్పూరి ఠాకూర్ లాంటి మహానుభావులు ఈ రోజు పార్లమెంట్లో లేకపోవడం ద్వారా ఈ యొక్క మహిళా బిల్ అనేటటువంటిది అసలు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి బీసీ మహిళలకు కూడా పార్లమెంట్లో రిజర్వేషన్ ఉండాలనేటటువంటి పోరాటం చేసే సందర్భంలో అది అమలు జరగలేదు.
కర్పూరి ఠాకూర్.
కానీ అలాంటి మహానాయకులు లేకపోవడం ద్వారా ఒక ఇరవై నాలుగు గంటల్లోనే మహిళలకు రిజర్వేషన్ మహిళా బిల్లు తీసుకొచ్చింది. ఆ మహిళా బిల్లును తీసుకొచ్చే సందర్భంలో బీసీ మహిళలను చేర్చాలనేటటువంటి డిమాండు నీరు గారిపోయింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కనుక ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి అసలు బీపీ మండలి యొక్క సిఫారసుల మేరకు ఈ రిజర్వేషన్లు కొనసాగించాలనేటటువంటి అనేక తీర్మానాలు, అనేక సిఫారసులు చేస్తే అందులో రెండు మాత్రమే సిఫారసులు అమలు జరిపి మిగతా సిఫారసులు అమలు చేయకుండా ఈరోజు దేశంలో ఉండేటటువంటి అరవై శాతం జనాభా పైనే ఉండేటటువంటి బీసీలను రాజకీయంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పార్టీలు ఉన్నంతకాలం ఈ బీసీలకు న్యాయం జరగదు. కనుక బీసీ నాయకత్వం ముందుకు రావాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
మహబూబ్నగర్ నుంచి.